సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సరే సార్, నెక్స్ట్ లెవెల్లోకి వెళ్దాం. ఇప్పుడు ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ జరగబోతుంది. ఈ రెండు లక్షల రుణమాఫీని ఎలా చూడాలి రైతులు? రెండు లక్షలంటే ఏంటి? రెండు లక్షల చుట్టూ అనేక డౌట్స్ రాబోతున్నారు రేపు పొద్దున. దీనిపైన స్పష్టత ఇవ్వగలరు?
ఇందులో మొట్టమొదటిది ఈ రెండు లక్షల అనేది పంట రుణము. ఫస్ట్ మీరు తీసుకునే దీర్ఘకాలిక రుణం కాదు, బంగారం పెట్టి తీసుకునే రుణం కాదు.
ఓకే.
అదేవిధంగా డిఫాల్ట్ ఎప్పుడో పదేళ్ల కింద పదిహేను ఏళ్ళ కింద తీసుకుని డిఫాల్ట్ అయిన రుణం రాదు. ఆ ఐదు సంవత్సరాల మధ్యలో ఏదైతే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండో తారీఖు నుండి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు, అంటే దాదాపు ఐదు సంవత్సరాల మధ్య కాలంలో తీసుకున్న ఫ్రెష్ లోను, తీసుకున్న గతంలో తీసుకున్న లోను రెన్యువల్ చేయించుకున్న వడ్డీలు కట్టి అది వస్తుంది. సో ఈ ఐదు కాల ఈ ఐదు సంవత్సరాల మధ్యలో తీసుకున్న ఫ్రెష్ లోను, ఈ ఐదు సంవత్సరాలు రైతులకు ఇబ్బంది వచ్చి కట్టకుండా డిఫాల్ట్ అయిన లోన్లు వడ్డీతో సహా
సో అది ఏదో పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది తర్వాతనే జరగాలి.
అంతే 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 కదా.
అది మంజూరన్న కావాలి, రెన్యువల్ అయినా కావాలి.
Cut off date very clear.
Okay,
దయచేసి రైతాంగం కూడా మనం అంతకుముందు తీసుకున్నాం, వాళ్ళకి ఇచ్చారు కూడా మాకెందుకు ఇవ్వరు, సరే ఆందోళనలో అర్థం ఉంది, వాళ్ళ బాధలు ఉన్నాయి.
ఓకే,
కానీ మనం ఏ ఏదైనా ఒక విధానం ఉన్నప్పుడు ఒక మార్గదర్శకం, ఒక ఒక గీటురాయి అనేది గీసుకుంటాం.
అవును,
ఆ గీటురాయి లేకపోతే మనం ఏం చేయలేము.
చేయలేం.
సో కాబట్టి ఇక్కడ ప్రభుత్వం ఇచ్చిన తేదీలు ఏంటంటే, ఒక కట్ ఆఫ్ పరిమితి ఏంటంటే డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుండి తొమ్మిదవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు, ఈ ఐదు సంవత్సరాలు దాదాపు ఐదు సంవత్సరాల కాల పరిమి పరిధిలో, ఈ ఐదేళ్ల పరిధిలో తీసుకున్న ఫ్రెష్ లోన్లు, రెన్యువల్ లోన్లు, ఒకవేళ ఈ రెన్యువల్ ఫ్రెష్ ఒక రెండు మూడు సంవత్సరాలు రెన్యువల్ కాకుండా డిఫాల్ట్ అయిన వాళ్ళు ఉంటే ఆ లోన్లు వడ్డీ ప్లస్ అసలు రెండు లక్షల వరకు ఉన్నదంతా ఏకకాలం, అది కూడా ఏకకాలంలోనే రుణమాఫీ చేస్తామని చెప్పారు.
ఓకే సార్.
దాని ప్రకారం ఆల్రెడీ పదిహేడు లక్షల నలభై ఐదు వేల మంది రైతు రైతు కుటుంబాలు, మీకు అడిగే మళ్ళీ చెప్తున్నాను మీకు, పాస్బుక్లు వేరు, మొత్తం రైతాంగం రైతు కుటుంబాలు తెలంగాణలో ముప్పై రెండు లక్షలు మాత్రమే.
కుటుంబాలు వేరు, పాస్ పుస్తకాలు వేరు. ఓకే,
ఒక కొద్దిగా అటు ఇటు ఉండొచ్చు, అంటే దాదాపుగా నేను చెప్తున్నాను మీకు ఒక యాభై వేలు లక్షలు అటు ఇటు ఉండొచ్చు.
అదే అదే
అందులో దాదాపుగా ఆల్రెడీ సగానికి పైగా రైతు కుటుంబాలు రుణవిముక్తి చెందారు.
ఓకే
రేపు జరిగే అంటే రేపు జరిగే మళ్ళీ లక్ష యాభై నుండి రెండు లక్షల మధ్యలో అయ్యే రుణమాఫీ అయ్యే దాంట్లో మరొక ఆరు లక్షలు ఆరు లక్షల యాభై వేల రైతు కుటుంబాలు మళ్ళీ రుణ రుణ విముక్తి కాబోతున్నారు.
ఓకే
అంటే దాదాపుగా ఇరవై నాలుగు లక్షల కుటుంబాలు రైతు కుటుంబాలు రుణమాఫీ రుణ విముక్తి జరగబోతున్నారు.
జరగబోతుంది సార్.
అంటే మొత్తం ముప్పై రెండు లక్షలలో ఇరవై నాలుగు లక్షలు అంటే దాదాపు ఎనభై శాతం రైతు కుటుంబాలు రుణ విముక్తి అవుతున్నారు. ఇక మిగతా ఇరవై శాతం రైతులు రెండు లక్షలు ఎబో తీసుకున్న వాళ్ళు, అది ఉదారంగా ముఖ్యమంత్రి గారు ఏదైతే అన్నారో అది ఇంకా అది కొంత టైం పడుతుంది.
ఓ, నేను అదే ప్రశ్న అడగబోతున్నా.
అది వాస్తవానికి ఏంటంటే మనం
ఇప్పుడు నేను రెండు లక్షల రూపాయలు పంట రుణం తెచ్చుకున్నా, లేకపోతే అంజుమాన్ తెచ్చుకున్నా, అంజుమాన్ అంటారు కొన్ని ప్రాంతాలు తెలంగాణలో, లోకల్ బ్యాంకులను తెచ్చుకున్నా, సహకార కేంద్రం నుంచి తెచ్చుకున్నా.
అదేలేండి.
ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది పన్నెండు తారీఖు పన్నెండు నెల రెండు వేల పద్దెనిమిది తర్వాతనే నేను లోన్ తీసుకున్నా, రెండు లక్షలు తీసుకున్నా, ఇంకా వడ్డీ కట్టలే మిత్తి కట్టలే, మొత్తం అప్పు నాది రెండు లక్షల ఇరవై వేలు ఉంది బ్యాంకులో. నాకెంత మాఫీ అయిద్దల్లా?
మీరు ఇరవై వేలు కట్టుకోవాలి ఫస్ట్, కట్టాల్సిందే.
ఫస్ట్ నేను కట్టాల్సిందేనా?
కట్టినప్పుడు అది కూడా ఈ విడతలో కాదు, వెరీ క్లియర్.
ఓకే
మీరు దయచేసి రైతాంగం కూడా అది ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని మీరు అర్థం చేసుకోవాలి. కొద్ది ఇబ్బందులు ఉంటే కూడా అర్థం చేసుకోవాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్ రైతాంగానికి రుణముక్తి కావాలని కోరుకోవడం తప్పు లేదు. కానీ కానీ దాదాపుగా ముప్పై రెండు లక్షల రైతు కుటుంబాలలో దాదాపు ఎనభై శాతం రైతు కుటుంబాలు రుణముక్తి అవుతున్నారు. రెండు లక్షల లోపు ఉన్న అన్ని వడ్డీ అసలు కలిపి.
ఓకే
అంతకంటే ఎబో ఉన్న వాళ్ళు ఇప్పుడు మీరు చెప్పిన కేసులో ఈ ఐదేళ్లలో రెండు లక్షలు లక్ష తొంభై వేలు తెచ్చుకున్నాం. అది ఐదేళ్లలో దాదాపు మన అంచనా ప్రకారం అది రెండు లక్షల తొంభై దాదాపు మూడు లక్షలు అవుతుంది.
మూడు లక్షలు అవుతుంది.
మూడు లక్షలు అవుతుంది. మూడు లక్షలు ఇప్పుడు కాదు, ఇది ఎప్పుడు అవుతుంది?
ఓకే
నెక్స్ట్ ఏదైతే ముఖ్యమంత్రి గారు ఒక అడుగు ముందుకు పోయి ఉదారంగా రెండు లక్షలకు పైగున్నా సరే మేము రెండు లక్షలు చేస్తామన్నారో దానికి సంబంధించిన మళ్ళీ ఒక ఫైనల్ విడత, అది కొంత టైం పడుతుంది.
అవును. ఓకే
అది అది నా అంచనా ప్రకారం అది ఇమీడియట్గా కాకపోవచ్చు.
ఓకే
ఫస్ట్ ఎలక్షన్ మేనిఫెస్టోలో పార్టీ ఇచ్చిన హామీ రేపటితోనే హండ్రెడ్ పర్సెంట్ సంపూర్ణంగా జరుగుతుంది.
ఓకే
ఏదైతే అదనంగా హామీ ఇచ్చారో ముఖ్యమంత్రి గారు రైతాంగానికి ఒక అడుగు ముందుకేసి
ఓకే అంటే రెండు లక్షల పైన అప్పున్న వాళ్ళకి ఆలస్యంగా జరిగే అవకాశం ఉంది,
అది అది అదనంగా వాళ్ళకు కూడా చేస్తారు. కానీ రేపటి రేపటి వరకు కాదంటున్నాను, రేపటికి కాదు, అది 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 జరగదని కాదు నేను నా ఉద్దేశం.
టైం పడుతుంది, రేపటికి కాదు. ఓకే ఓకే
అది ఆందోళన పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు కూడా మా
సో అంటే అప్పు రెండు లక్షల వరకు తీసుకున్న వాళ్ళందరికీ రేపటికి అయిపోతుంది.
అయిపో అసలు వడ్డీతో సహా అయిపోతుంది రేపటితోనే
అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళు బ్యాంకులో రెండు లక్షలకు మించి అప్పు ఉన్న వాళ్ళకి రెండు లక్షలు మాఫీ అవుతుంది, కానీ టైం పడుతుంది ఇంకా, రేపు కాదు.
ఆ బ్యాలెన్స్ కట్. అది రేపు కాదు, రేపటి కాదు అది.
ఓకే
ప్లస్ వాళ్ళు కూడా ఆ బ్యాలెన్స్ ఏదైతే రెండు లక్షలకు ఎక్కువ ఉంటుందో అది ఆ బ్యాలెన్స్ కట్టుకొని ఉన్నప్పుడు రెడీగా ఉంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తుంది. అది కూడా
ఇప్పుడు నాకు నాకు రెండు లక్షల యాభై వేలు ఉంది సార్ మొత్తం వడ్డీతో కలిపి. నేను ఆల్రెడీ యాభై వేలు ఇలా కట్టేసిన, నిన్ననో మొన్న కట్టేసిన, అది కూడా కాదా?
కాదు.
ఓకే
అంటే చాలా స్పష్టంగా చెప్పారు, అది అవుతుంది కానీ ఇప్పుడు కాదు. అంటే నేను చెప్పేది ఏంటంటే రేపటి వరకు కాదు, మీ మీ టైం ఇంకా రాలే.
మా టైం రాలే ఇంకా.
ఎందుకు ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో అది హండ్రెడ్ పర్సెంట్ రేపటితో పోతుంది.
ఓకే
ఏదైతే ముఖ్యమంత్రి గారు ఉదారంగా ఒక అడుగు ముందుకేసి రెండు లక్షలు పైగిన వాళ్ళకు కూడా మనం చేద్దాము రెండు లక్షల వరకు అని ఏదైతే నిర్ణయం చేసి ఒక ఒక రైతాంగానికి భరోసా ఇచ్చారో అది కూడా అవుతుంది. కానీ రేపటితో కాదు, అది నెక్స్ట్ అవుతుంది. అది నెక్స్ట్ ఇంకో రెండు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, అది టైం పడుతుంది.
ఓకే
దానికి ఇంకా ఏమి టైం ఫ్రేమ్ అనేది చెప్పలేదు.
సార్, రెండు లక్షల దగ్గరకు వచ్చేసరికి రైతుల్లో ఇంకొక ఒక ఆందోళన ఉంది. రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకున్నారు, రేషన్ కార్డుని ఒక యూనిట్గా తీసుకున్నారు. రేషన్ కార్డులో భార్య పిల్లలు ఉంటారు, భర్త భార్య పిల్లలు, ఈ ముగ్గురికి లోన్లు ఉంటాయి, ముగ్గురికి భూములు ఉంటాయి, అలాగలాగా ముగ్గురు పేరు మీద పాస్ పుస్తకాలు ఉంటాయి, ముగ్గురికి లోన్లు ఉంటాయి. ఇంట్లో ఈ రెండు లక్షలు ఈ మొత్తం కలిపితే రెండు లక్షలు ఉండొచ్చు, రెండు లక్షల పైన ఉండొచ్చు, రెండు లక్షల లోపు ఉండొచ్చు. ఇంట్లో ఎంతమందికి రుణమాఫీ అవుతుంది, ఎంతమందికి కాదు?
కుటుంబాన్ని యూనిట్ తీసుకున్నట్టు స్పష్టంగా చెప్పారు.
అవును, మార్గదర్శకాలు చెప్పారు, అందుకోసం చాలా స్పష్టంగా చెప్తారు.
మార్గదర్శకాలు కూడా మీరు అది clause three point two section అనుకుంటా, అందులో క్లాజ్ నెంబరు కుటుంబం యూనిట్. ఎందుకంటే పాస్బుక్లు అనేది కేవలం ఒక సర్వే నెంబర్ యూనిట్స్ మాత్రం, ఒక బిట్స్ అంటే ఒక పార్సల్స్ అంటారు. యాక్చువల్గా ఇది ఇంగ్లీష్లో పిక్సెల్స్ అంటారు, లేదంటే పార్సల్స్ అంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నాకు మొత్తం ఉన్నదే నాలుగున్నర ఎకరాలు, కానీ నాకు మూడు మూడు పాస్బుక్లు ఉంటాయి, మా వైఫ్ పేరు మీద ఒకటి ఉంటుంది, నాలుగు పాస్బుక్లు ఉంటాయి నాకు.
ఓకే.
ఇది నాలుగు కుటుంబాల కింద లెక్క రాదు. నాలుగు పాస్బుక్లు అంటే కూడా ఒకటే కుటుంబం.
ఒక కుటుంబం.
అంటే ఇప్పుడు డెబ్బై లక్షల పాస్బుక్లు ఇలా ఉన్నాయి తెలంగాణలో. అంటే దాదాపుగా మనం యావరేజ్గా మూడు వేసుకున్నా, మీకు ఇంకా తక్కువ అంటే రెండున్నర మూడు వేసుకున్నా ముప్పై లక్షలు ముప్పై రెండు లక్షల మంది కంటే రైతు కుటుంబాలు ఎక్కువ లేరు, వేరు.
సో కుటుంబాలు వేరు, పాస్బుక్కాలు లెక్క వేరు వేరు.
అందుకని మీకు రైతు కుటుంబాలు తెలంగాణలో ముప్పై నుంచి ముప్పై రెండు లక్షలు మాత్రమే ఉంటారు.
పాస్ పుస్తకాలు డెబ్బై లక్షలు ఉండొచ్చు, ఉంటాయి.
ఉన్నాయి, అది అఫీషియల్గా డెబ్బై లక్షలు ఉన్నాయి పాస్బుక్లు.
అదే
ఇప్పుడు మా ఇంట్లోనే నాకే నాలుగు పాస్బుక్లు ఉన్నాయి, నాకు ఉన్న భూమి నాలుగున్నర ఎకరాలే
అవును అవును. ఒక్కటే పాస్బుక్లు ఉండాల్సిన అవసరం లేదు,
లేదు. ఎందుకంటే ప్రతి రెవెన్యూ విలేజ్ మారిపోద్ది, ఇంట్లో కుటుంబానికి మారిపోద్ది, సో రకరకాలుగా.
విలేజ్ మారిపోద్ది. అవును
కాబట్టి తెలంగాణలో రైతు కుటుంబాలు కేవలం ముప్పై నుంచి ముప్పై రెండు లక్షల కుటుంబాలు ఉంటారు. కుటుంబాలు అంటే దాదాపుగా వాళ్ళ సంఖ్య ఒక కోటి ఇరవై ఇరవై ఐదు లక్షలు ఉంటారు. అంటే దాదాపుగా ఒక సగం సగం నలభై నుంచి నలభై ఐదు లక్షలు గ్రామాల్లో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ కుటుంబాలు. కానీ వ్యవసాయం మీద ప్రత్యక్షంగా భూమి ఉన్న వాళ్ళ సంఖ్య నలభై నుంచి నలభై ఐదు శాతం, గ్రామాల్లో ఉండే వాళ్ళ సంఖ్య యాభై ఐదు నుంచి అరవై శాతం వరకు ఉన్నారు. కానీ మరి గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ భూమి ఉండదు కదా.
అవును.
ఇదంతా ఏంటంటే చెప్పాను కదా మీకు, దీని మీద అవగాహన ఉండి కొందరు కావాలని మిస్లీడ్ చేయటం, అవగాహన లేక కొందరు, ఈ ప్రతిపక్షాలు పర్టికులర్గా ఏంటంటే
ఇప్పుడు నాకు నాలుగు పాస్ పుస్తకాలు ఉన్నా నాకు నా భార్య పేరు మీద, నా పిల్లల పేరు మీద అంత కలిపి లక్ష రెండు లక్షల లోపు రుణమాఫీ ఉంటే రెండు అవి మొత్తం క్లీన్ అయిపోద్దా?
అయిపోతుంది, రేపటితో అయిపోతుంది అయిపోతుంది రెండు లక్షలు ఎక్కువ మాత్రం మీకు రేపు కాదు, నెక్స్ట్ ఏదైతే ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారో రెండు లక్షలు ఎబో ఉన్నా సరే మనం చేద్దాము రెండు లక్షల వరకు, మిగతాది వాళ్ళు కట్టుకుంటున్నారో అది నెక్స్ట్ ఫేజ్లో అవుతుంది.
రేపటితో క్లోజ్ అయిపోతుంది, నెక్స్ట్ ఫేజ్ అవుతుంది.
బట్
సరే, ఇక్కడ ఈ రేషన్ కార్డుకి వచ్చేసరికి ఇంకొక డౌట్ కూడా ఉంది. ఒక ఫ్యామిలీలో ఒక తండ్రి ఉన్నాడు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకుల పెళ్ళిళ్ళు అయినాయి, ఎవరి సంసారం వాళ్ళు ఏర్పడ్డారు, ఎవరు ఎవరి లైఫ్ వాళ్ళు నడుస్తుంది. భూమి మాత్రం తన పేరు మీదనే ఉంది. ఇదొక డౌట్. సో అప్పుడు రుణమాఫీ భూమి తని పేరు మీద ఉంది, ఇంత కొడుకు పేరు మీద ఉంది, ఇంత పెద్ద కొడుకు పేరు మీద ఉంది, చిన్న కొడుకు పేరు మీద ఉంది అనుకున్నాం భూమి. దీన్ని ఎట్లా చూస్తారు?
అంటే పాస్ ఇప్పుడు పాస్బుక్లు అయితే మూడు నాలుగు ఉంటాయి, రేషన్ కార్డు ఒకటే ఉంటుంది.
మూడు నాలుగు ఉంటాయి. అవును
సో కాబట్టి మీ కుటుంబం లాగానే చూస్తారు. కానీ ఎక్కడైతే ఇలాంటి అంటే ఇప్పుడు కొత్త పాస్బుక్లు కొత్త రేషన్ కార్డులు ఇవ్వక చాలా కాలం అయింది కాబట్టి ఇలాంటివి కూడా కొన్ని ఇటువంటి గ్రీవెన్సెస్ని కూడా అడ్రస్ చేయడానికి గ్రామ గ్రామ సభలు పెట్టి ఈ ముప్పై రోజులలో ఈ ఏదైతే తీసుకు ఫేజ్లో ఇలాంటి టెక్నికల్ అంటే వాస్తవానికి ఇది లెజిటిమేట్ కేసులు అంటే న్యాయపరంగా వాళ్ళకి లెక్క ప్రకారం అయితే వాళ్ళకు రుణమాఫీ కావాలి.
అవును. నెక్స్ట్ తీసుకుపోయే ఫేజ్ అదే. ఓకే, హక్కుదారులు.
కానీ ఈ కొంచెం పాస్బుక్లు ఈ రేషన్ కార్డులు లేట్ కావడం వల్ల సో కొంత టెక్నికల్ ప్రాబ్లమ్స్తోని ఒకటే ఒకటే కుటుంబం చూపిస్తున్నా, బట్ వాళ్ళు వాళ్ళు ఉండటం మాత్రం మూడు కుటుంబాలు, వాస్తవ వాస్తవికంగా మూడు కుటుంబాలు, ఒకటే కుటుంబం కాబట్టి ఆ అవన్నీ ఒక గ్రౌండ్ లెవెల్ సర్వే చేసుకొని కన్సర్న్ అగ్రికల్చర్ ఆఫీసరు, ఆ రెవెన్యూ అధికారులు అది ఒక పంచనామా గ్రామ సభలో పెట్టి
అది ఏరు పడ్డారు, ఎవరి సంసారం వాళ్ళకు ఉంది, రేషన్ కార్డులో మాత్రం ఒకటే ఉంది. దీనిపైన రేపు విచారణ జరిగే అవకాశం ఉందా? దీని
చెప్పారు కదా క్లియర్గా, ప్రభుత్వం చెప్పింది కదా ముప్పై రోజులలో మేము అన్నిటికీ. ఇంకోటి కూడా చెప్తున్నా, ఇప్పుడు ఇది నేను ఇప్పుడు రేపటితోనే దాదాపు మనకు ఇరవై మూడు ఇరవై నాలుగు లక్షల రైతులు రుణముక్తి అవుతున్నారు.
ఓకే
అందులో వన్ పర్సెంటే ఇప్పుడు మీకు యాక్చువల్ ఇప్పుడు జరిగినది పదిహేడు లక్షల యాభై వేలు, కేవలం కేవలం ఒక ముప్పై వేల మంది రైతులలో ఈ ఈ సమస్య వచ్చింది.
ఓకే రైతులు మాత్రం ఓకే
అందులో ఆల్రెడీ దాదాపు పన్నెండు పదిహేను వేల మంది రైతులు సమస్య ఆల్రెడీ సాల్వ్ చేశారు.
ఓకే
ఇంకా పదిహేడు వేల మంది రైతులు ఇంకా సాల్వ్ చేయాలి. ఇది ఇప్పుడు జరిగినట్లలో పదిహేడు వేలు అంటే పదిహేడు లక్షలలో జస్ట్ వన్ పర్సెంట్ ప్రతి వంద ఎలిజిబుల్ క్యాండిడేట్స్లో ఒక్కరికి టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది.
ఓకే
వన్ పర్సెంట్ అనేది ఎర్రర్ కామన్, అది
అంటే ఫ్యామిలీ ఇష్యూస్ అన్నింటినీ గ్రామ స్థాయిలో చర్చించి వాటి ప్రకారం రుణమాఫీ చేసే అవకాశం ఉంది, లేదనడానికి లేదు. ఇక
లేదంటానికి వీళ్ళు ప్రతి అర్హుడైన రైతుకు, రైతు కుటుంబానికి రుణమాఫీ జరుగుతుందనేది ఈ ప్రభుత్వం ఇచ్చిన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా పదే పదే చెప్పారు. దానికి ఒక మెకానిజం కూడా క్రియేట్ చేశారు ముప్పై రోజులలో గ్రివెన్సెస్ పెట్టి. సో కాబట్టి ఇందులో ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈరోజు రాలేదు కదా, అసలు ఫస్ట్ మనకు ఎలిజిబిలిటీ ఉందా లేదా, ఉన్నది అంటే మీకు వస్తుంది. ఒకవేళ రేపటితో రాకున్నా ఈ ముప్పై రోజులలో ఆ సమస్యకు పరిష్కారం వస్తుంది, మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, ఆ రుణమాఫీ జరుగుతుంది. ఎక్కడ దాన్ని పక్క వాళ్ళు మిస్లీడ్ చేయటం అలాంటిది అవసరమే లేదు. మీరు చక్కగా ఆ లోకల్ అగ్రికల్చర్ ఆఫీసర్కు మీరు రిప్రజెంటేషన్ పెట్టుకోండి. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వేరు కాపురం ఉంటున్నారు, పాస్బుక్లో మాకు భూమి ఉన్నది, లోన్ తీసుకున్నా బట్ రేషన్ కార్డు లేదు అంటే వాళ్ళు గ్రౌండ్ లెవెల్ సర్వే చేసుకుంటారు, ఎంక్వైరీ చేసుకొని మీకు ఎలిజిబిలిటీ సర్టిఫై చేస్తారు ఎలిజిబుల్ అని. అట్లా
కొందరు రైతు కొందరు రైతులకు సార్ ఇరవై ఎకరాల భూమి ఉంటుంది, పదిహేను ఎకరాల భూమి ఉంటుంది. అంటే మామూలు కంటే ఎక్కువ భూస్వాములు ఉంటారు, జర గట్టిగా ఉంటారు, పైసలు గట్టిగానే వస్తాయి, వ్యవసాయం కూడా గట్టిగానే చేస్తారు. వాళ్ళు కూడా క్రాప్ లోన్ తెస్తారు, తేకుండా అయితే పొలం పంట పని వెళ్ళదు.
చేస్తారు వాళ్ళు ఎనిమిది లక్షలు పది లక్షలు కూడా తీసుకుంటారు వాళ్ళు.
పదిహేను లక్షలు వాళ్ళకు కూడా రెండు లక్షలు మాఫీ అవుతుంది ఇలా.
యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో వాళ్ళది లేదు రెండు లక్షల రుణమాఫీ అంటే ఇరవై ఎకరాలు ఉన్నా వాళ్ళు రెండు లక్షలు తెచ్చుకుంటే అవుతుంది.
అదే
కానీ రెండు లక్షలకు పైగా రుణము
ఎనిమిది తొమ్మిది లక్షలు తెస్తారు వాళ్ళు, ఎకరానికి ముప్పై నలభై వేలకు తెస్తారు.
ఉంటుంది, సహజం అది. అంటే అసలు క్రాప్ లోన్ ఇచ్చేదే విస్తీర్ణం బట్టి పంటలను బట్టి రెండు ప్రామాణికాలను పెట్టుకొని మీకు పంటలు రుణం ఇస్తారు కాబట్టి దాదాపు ఎనిమిది పది లక్షలు తీసుకుంటారు.
అవును
అటువంటి వాళ్ళకి అసలు అసలు రెండు లక్షలు ఎబో రుణం తీసుకున్న వాళ్ళకి అసలు ఈ కాంగ్రెస్ మేనిఫెస్టో మేము చెప్పలేదు, రెండు లక్షల వరకే చెప్పినాం. బట్ మీకు గతంలో చెప్పినట్టుగా ముఖ్యమంత్రి గారు కొంచెం ఉదారంగా గ్రామీణ స్వభావం పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి, రైతాంగం పరిస్థితులు తెలిసిన వ్యక్తి కాబట్టి ఒక అడుగు ముందుకేసి హామీ కంటే ఒక అడుగు ముందుకేసి వాళ్ళకు కూడా రెండు లక్షలు ఇద్దామన్నాం కాబట్టి ముప్పై ఒక వేల కోట్లు లేదా పద్దెనిమిది వేల కోట్లతోని పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో రెండు లక్షల ఏకకాలంలో పంట రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ రేపటితోని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పూర్తి స్థాయిలో అమలైనట్టే.
సో అదే రెండు రెండు లక్షల రుణమాఫీ పైన ఇది స్పష్టతమైన వివరణ. రెండు లక్షలు ఉన్న వాళ్ళకి ఎంతవరకు రుణమాఫీ అవుతుంది. ఇకపోతే సార్ గతంలో చేసిన మొదటి విడత రుణమాఫీలో లక్ష చేశారు మొదటి విడతలో, రెండో విడతలో లక్ష యాభై వేల రూపాయల వరకు చేశారు, స్లాబ్స్ చేశారు.
లక్ష యాభై వేలు స్లాబ్స్.
లక్ష రుణమాఫీ చేసినప్పటి నుంచి కొన్ని ప్రశ్నలు రైతుల్ని వేధిస్తున్నాయి. ఇవాళకి చాలామంది రైతులు బ్యాంకుల దగ్గర పోతున్నారు, ఇవాళకి చాలామంది రైతులు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు, అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర పోతున్నారు, ఎక్కడా సమాధానం దొరకట్లేదు. Of course lack of information కావచ్చు, ఎవరిని కన్సల్ట్ చేయాలని తెలియకపోవచ్చు. మనం ఒక స్పష్టత ఇవ్వాలి అనుకుంటే లక్ష రూపాయల రుణమాఫీ ఉన్న కొందరికి ముప్పై వేలు మాత్రమే రుణమాఫీ జరిగింది, కొందరికి ఇరవై ఒకటి వేలు ఇరవై రెండు వేలు మాత్రమే రుణమాఫీ జరిగింది. ఎందుకు ఈ టెక్నికల్ ఇష్యూ వచ్చింది?
అంటే ఇక్కడ రెండు మూడు సమస్యలు ఉండొచ్చు, అంటే మనకు తెలియదు అసలు గ్రౌండ్లో ఎలా ఉందనేది. ఒకటి ఆ పరిమితి, మీరు ఏదైతే ఆ కాల పరిమితిలో రెన్యువల్ చేయించుకున్నారో లేదంటే ఫ్రెష్ లోన్ అయి ఉండాలి, ఆ పర్టికులర్ పీరియడ్లో డిఫాల్ట్ అయినా పర్వాలేదు.
ఓకే,
పాత లోన్ ఇప్పుడు ఏంటంటే రైతు రుణమాఫీ అంటే కొందరిలో, అందరిలో కాదు, కొందరు ఏమనుకుంటున్నారు, నాకు బ్యాంకులో ఎప్పుడో పదేళ్ళ కింద తీసుకున్నా అది కట్టలేదు, ఇప్పుడు నాకు అవుతుంది అనుకోవచ్చు
ఇసిపెట్టిన ఆయన
అనుకోవచ్చు. సో ఫస్ట్ మార్గదర్శకాల ప్రకారము రైతు తనకు అర్హత ఉందా లేదా, నా నేను ఈ రుణమాఫీకి అర్హున్నా కాదా అనేది ఫస్ట్ కొంత వాళ్ళంతట వాళ్ళు అర్థం చేసుకోవాలి ఈ మార్గదర్శకాలు దృష్టిలో పెట్టుకొని. కొందరు ఏంటంటే వాళ్ళకి యాక్చువల్గా అర్హత రాదు, మేబీ ఇప్పుడు రీషెడ్యూల్ అయి ఉండొచ్చు, డిఫాల్ట్ అయి ఉండొచ్చు పదేళ్ళ కింది, అయినా వాళ్ళు ఆశపడ్డారు, తప్పు లేదు. రైతు అంటే అంటే వాళ్ళ సమస్యలు ఉంటుంది కాబట్టి రైతు ఆశపడడం తప్పు లేదు, అవకాశం ఉన్నప్పుడు ప్రభుత్వం ఇవ్వడం కూడా తప్పు లేదు, ఎంత ఇచ్చినా తక్కువనే రైతాంగానికి.
ఉంటుంది
కానీ ప్రస్తుతం ఉన్న విధానము ఈ అమలు చేసే మార్గదర్శకాలు ఏంటంటే ఈ మార్గదర్శకాల లోబడి అర్హులు ఉన్న వాళ్లకు ఎవరికి మిస్ కారు. కానీ ఈ మార్గదర్శకాలకు లోబడి రుణమాఫీకి అర్హత లేని కొంతమంది రైతులు కూడా ఆందోళన పడుతున్నారు. సో అది కొద్దిగా దయచేసి వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.